ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని గుత్తి రోడ్లో ఉన్నామండి, మార్కెట్ యార్డ్ దగ్గర. ఇక్కడి నుండి తడకలేరుకి అయితే వెళ్దామండి. తడకలేరు దగ్గర తేరు ఎప్పుడు జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు అయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో ఇది మొత్తం అండి ఈ మార్కెట్ యార్డ్ వీటి నుండి స్టార్ట్ అవుతుంది వీడియో. చలో వీడియోలోకి వెళ్దాం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే రేపు కూడా బుక్కరాయ సముద్రంలో ఒక వీడియో దగ్గర ఒక వీడియో కూడా వస్తుంది. సో చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో ముఖ్యంగా మన ఛానల్లోనే ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. సో వెళ్దాము. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ చూడండి, కేటీఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగే మనకి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ కూడా ఉంది చూడండి. సాయంత్రం 5:30కి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలా మంది. సో అలాగే చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ముఖ్యంగా. సో డేట్ ఎప్పుడైనా, తేరు డేట్ ఎప్పుడనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు ఈ వీడియోలో. అక్కడ పోయి కనుక్కున్నాం మనం, స్వామివారి రథం ఎప్పుడు లాగుతారు అనేది అక్కడ పోయి మనం ప్రజెంట్ మనము ఎప్పుడైతే విద్యుత్ కళ్యాణ భారతి దగ్గర ఉన్నాము. ఫంక్షన్ హాల్ ఇది కూడా, ఇది ఒక ఫంక్షన్ హాల్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే నేను ఇలాంటి వీడియోస్ చేయగలుగుతాను. మీరు లైక్ చేస్తే ఎక్కువ ఇలాంటి వీడియోస్ చేయగలుగుతాను. ఇప్పుడైతే తడకలేరుకి అయితే వచ్చినాము. సో బ్రిడ్జి అయితే ఎక్కుతున్నాము. ఇది తడకలేరు బ్రిడ్జి. సో ఇదేనండి అశ్వత్థామ నారాయణ స్వామి టెంపుల్. సో దగ్గరికి అయితే వచ్చాము. సో లోపలికి వెళ్ళి అడిగి తెలుసుకున్నాం, తేరు ఎప్పుడు జరుగుతుంది అనేది అద్దకు వెళ్ళి తెలుసుకున్నాము. సో కింద అంతా అదే, మనం రౌండ్ వేసుకొని రావాలి ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తాయి. సో మనం ఇప్పుడు వెళ్తున్నాము తేరు దగ్గరికి, చూద్దాం ఎప్పుడు ఏం కథ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలిసిపోతుంది. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, ఉగ్రస్వామి దగ్గర వీడియో చేసింటే ఒక వీడియో కవర్ చేయండి, తడకలేరు తేరు ఎప్పుడు జరుగుతుంది అనేది క్లియర్గా తెలియదు మాకు, ఒక వీడియో కవర్ చేయండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో చూడండి, మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు తేరు ఎప్పుడు జరుగుతుంది అనేది కూడా ఖచ్చితంగా మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తారు. సో ఇదండి, ఇక్కడే తేరు జరిగేది. అశ్వత్థ నారాయణ స్వామి తేరు ఇక్కడ జరిగేది. సో నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడ. వినడం కూడా, ఈ స్వామివారి పేరు వినడం కూడా, చూడడం కూడా ఫస్ట్ టైం వస్తున్నాను. సో ఎప్పుడు రాలేదు నేను, ఫస్ట్ టైం వస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ కానీ రాలేదు నేను. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి వచ్చినాను, ఇంకంతే. ఇంకా అప్పటి నుండి ఇప్పుడు వస్తున్నాను. ఎప్పుడు తేరు జరుగుతుంది అనేది తెలియదు క్లియర్గా మనకి, ఇప్పుడు వస్తున్నాను. సో ఇదండి మనకి తేరు ఇక్కడే ఉండేది. ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అశ్వత్థామ నారాయణ స్వామి టెంపుల్ దగ్గరికి, దేవాలయం. సో వెళ్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం. నేను ఫస్ట్ టైం వస్తున్నాను స్వామివారి దగ్గరికి. సో అలాగే ఇక్కడ చూడండి, ఈ కాలభైరవ స్వామి టెంపుల్. సో మీలో ఎంతమంది తెలుసు Anantapur లో కాలభైరవ స్వామి టెంపుల్ ఉందని? తెలిసింటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇది స్వామివారు, ఆయనే కాలభైరవ. ఫ్రెండ్స్, ఏంటో కొద్దిగా మిస్టేక్ మాట్లాడితే క్షమించాలి, ఎందుకంటే మనము చేసేది ఫస్ట్ టైం ఇలాంటి వీడియోస్. అదే స్వామివారు, కాలభైరవ స్వామివారు. సో అలాగే ఇప్పుడు శివాలయం దగ్గరికి వెళ్దాం. ఇది శివాలయం అంట. సో ఎదురుగ్గా మనకి గరుడ స్తంభం ఉంది చూడండి. సో అలాగే దీపారాధన కూడా పెట్టారు ఇక్కడ. శివలింగేశ్వర దేవాలయం. సో లోపలికి వెళ్దాం. సో లోపలికి అయితే వచ్చాము. సో నా అదృష్టం, ఫస్ట్ టైం నేను స్వామివారిని చూడడం. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే తేరు జరిగేది కూడా మనం ఇక్కడ వీడియో అయితే కవర్ చేద్దామండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళంతా చాలా మందికి రీచ్ అవుతుంది వీడియో. సో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్. పంచముఖి ఆంజనేయ స్వామి. సో స్వామివారి దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఈ నెల 15 వచ్చి రథోత్సవం జరుగుతుందంట, 16 వచ్చి తేరు జరుగుతుందంట. సో టెంపుల్ దగ్గరికి అయితే ఫస్ట్ టైం వస్తున్నాను, ఇక్కడ బాగుంది. అలాగే ఆదివారం కూడా ఇక్కడ పూజ ఉంటుందంట, ఆ పూజకు కూడా నన్ను ఆహ్వానించారు. సంతోషకరమైన విషయము. సో యాడికి పోయినా కూడా నేను ప్రమోషన్లు చేయకోకుండా కూడా నాకైతే గుర్తింపు బాగా దొరుకుతుంది. యాడికి పోయినా కూడా ఆ స్వామివారి దయ ఎట్లే ఉండాలి ఎప్పటికీ నా మీద. చాలామంది ప్రమోషన్లు చేస్తూ ఫేమస్ అవుతారు, నేను ప్రమోషన్ చేయకుండా ఫేమస్ అవుతాను. సో స్వామివారి దయ ఎప్పుడు ఇలా ఉండాలి. అలాగే రేపు కూడా బుక్కరాయ సముద్రంలో స్వామివారిని ఊరేగింపిస్తారు, అక్కడ కూడా వీడియో కవర్ చేస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఆదివారం అయితే ఇక్కడ పూజ జరుగుతుందంట, మనం కూడా వస్తాము, స్వామివారిని దర్శించుకుందాం. సో ఇప్పుడైతే స్వామివారిని దర్శించుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.